హలో అందరికీ, welcome back to ANUKRVLOGS. నేను మీ అనురాధ. ఈరోజుటి రెసిపీ వచ్చేసి usirikaya pachadi. మనకి ఉసిరికాయలు ఈ సీజన్లోనే ఎక్కువగా దొరుకుతూ ఉంటాయి కదా, వింటర్ సీజన్లోనే దొరుకుతాయి కాబట్టి ఏదో ఒక విధంగా మనం తీసుకోవడానికి ట్రై చేయాలి. ఎన్నో ఔషధ గుణాలు కలిగిన ఈ ఉసిరికాయని ఎంత ఈజీగా పచ్చడి చేసుకోవచ్చో ఈరోజటి వీడియోలో చూపిస్తాను. ముందుగా ఇక్కడ నేను 250 గ్రామ్స్ వరకు ఉసిరికాయలని తీసుకున్నాను. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా ఉసిరికాయలు ఉంటే చాలా టేస్టీగా వస్తుంది పచ్చడి అనేది. కాబట్టి ఇక్కడ 250 గ్రామ్స్ తీసుకున్న ఉసిరికాయల్ని ముక్కలు ముక్కలుగా కట్ చేసుకోవాలి. వీలైనంత చిన్నగా కట్ చేసుకుంటే త్వరగా వేగుతాయి కాబట్టి వీలైనంత చిన్నగా కట్ చేసుకోండి. లోపల ఉన్న విత్తనంకి ఏమైనా ఎక్స్ట్రా ఉంటే కట్ చేసేసుకొని, లేదంటే కాసేపు టైంపాస్కి నోట్లో వేసుకున్నా చాలా మంచిగా ఉంటుంది. కాబట్టి ఇలా మొత్తాన్ని ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైకి ఒక బాండిని పెట్టేసుకొని ఆ గిన్నెలోకి ఒక స్పూన్ వరకు ఆయిల్ని యాడ్ చేసేసుకొని ఉసిరికాయ ముక్కలన్నిటినీ యాడ్ చేసేసుకోవాలి. ఉసిరికాయ ముక్కలు కాసేపు వేగిన తర్వాత, ఉసిరికాయ ముక్కలు అనేది వేగడానికి కాస్త టైం పడుతుంది కాబట్టి వేగిన తర్వాత అందులోకి ఒక కాస్తంత పసుపు, సాల్ట్ని యాడ్ చేసేసుకొని మొత్తం ఒకసారి మిక్స్ చేసేసుకొని ఇంకాసేపు వేగనివ్వాలి. ఇక్కడ మనం వేసుకున్న ఉసిరికాయలు అనేవి మనం నైఫ్తో ఇలా కట్ చేసుకుంటే ఈజీగా కట్ అయిపోవాలి. అలా ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఇంకా అదే ప్యాన్లోకి ఒక స్పూన్ వరకు ఆయిల్ని యాడ్ చేసేసుకొని పావు స్పూన్ మెంతుల్ని యాడ్ చేసుకోవాలి. మెంతులు బాగా వేగిన తర్వాత అందులోకి 2 స్పూన్ల వరకు మినపప్పుని యాడ్ చేసేసుకొని ఒక 10 నుండి 12 వరకు మీ రుచికి తగ్గట్టుగా ఎండుమిర్చిని యాడ్ చేసేసుకొని మంచిగా వీటిని కూడా ఫ్రై అవ్వనివ్వాలి. మనం ఎండుమిర్చి మాత్రమే యాడ్ చేయడం వల్ల మంచి కలర్తో పాటు టేస్ట్ కూడా బాగుంటుంది. వీటన్నిటిని ఒక మిక్స్ జార్లోకి వేసేసుకొని ఒక 7-8 వెల్లుల్లి రెబ్బల్ని యాడ్ చేసుకొని కాస్తంత కరివేపాకు, అదేవిధంగా ఇక్కడ సాల్ట్ని కూడా అడ్జస్ట్ చేసుకోవాలి. మనం ఉసిరికాయలు వేగేటప్పుడే కాస్తంత సాల్ట్ని యాడ్ చేసుకున్నాము, అదైతే మనకి సరిపోదు కాబట్టి ఇంకా కొంచెం యాడ్ చేసేసుకొని మంచిగా పౌడర్ చేసుకొని ఆ పౌడర్లోకే ఉసిరికాయ ముక్కలన్నిటినీ యాడ్ చేసుకొని వాటర్ లేకుండా కొంచెం నిమ్మరసాన్ని యాడ్ చేసేసుకుంటే మనకి ఒగురుదనం అనేది తగ్గుతుంది. ఉసిరికాయలో వగరుదనం అనేది ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఒక హాఫ్ నిమ్మరసాన్ని యాడ్ చేసుకుంటే వగరదనం అనేది మొత్తం పోతుంది. కాబట్టి మిక్సీ పట్టేసుకొని పక్కకు పెట్టుకోవాలి. అదే ప్యాన్లోకి ఒక 3-4 టేబుల్ స్పూన్స్ ఆఫ్ ఆయిల్ని యాడ్ చేసేసుకొని ఆవాలు, జీలకర్ర వీటన్నిటిని ముందుగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఎండుమిర్చి, అదేవిధంగా ఒక 4-5 వెల్లుల్లి రెబ్బల్ని కూడా యాడ్ చేసేసుకొని వీటన్నిటిని కూడా కాసేపు వేగనిచ్చాక ఇప్పుడు మనం ముందుగా చేసి పెట్టుకున్న ఉసిరికాయ పచ్చడిని ఇందులో వేసేసుకోవడమే. చాలా టేస్టీగా ఉంటుంది. ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి కాబట్టి నచ్చకపోయినా తీసుకోవడానికి ట్రై చేయండి. మనకు ఏ ఇష్యూ కూడా రాకుండా చాలా బాగుంటుంది కాబట్టి పైనుంచి కాస్తంత కొత్తిమీరని వేసుకొని కలిపేసుకోవడమే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మీ వాల్యుబుల్ ఫీడ్బ్యాక్ని కమెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం ANUKRVLOGSని చూస్తూనే ఉండండి. ఇలాంటి కొన్ని వీడియోస్ డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను.